Welcome to AR collection and vlogs. So ఈరోజు అయితే నేను బీట్రూట్ ఎగ్ కర్రీ చేయాలనుకుంటున్నానండి. బీట్రూట్ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కాంబినేషన్లో చేసి పెడితే చాలా బాగా తింటారు. ఈ కర్రీ వచ్చేసి చపాతీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఇలా అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. మ్యాక్సిమము వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ అయితే చాలా చిన్నగా తురుముకున్నా కానీ పర్లేదు. ఈ ఎగ్స్ అనేది మన ఆప్షనల్, ఎన్ని తీసుకోవాలనుకుంటే. నేనైతే ఇంకొక 2 అయితే వేయాలి అనుకుంటున్నాను, తెప్పిస్తున్నాను, షాప్కి వెళ్ళారు పిల్లలు. సో ఈ కాంబినేషన్లో నేను కర్రీ చూపిస్తాను. ఆయిల్ అయితే తీసుకోవాలి, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. అందులోకి పోపు దినుసులు కూడా వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రెడీ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి, నాన్ వెజ్ లాగానే. ఇంకా ఇగో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అందులో కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని తర్వాత బీట్రూట్ వేయడమే. సో బీట్రూట్ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బీట్రూట్ మంచిగా ఆయిల్లో మగ్గేంత వరకు ఇంకా వెయిట్ చేసుకోవడమే. కొంచెం బీట్రూట్ ఉడకడానికి లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి, తర్వాత సరిపడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నా. ఇదిగో ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. సో కాసేపు అయ్యాక దీనికి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగానే తింటాము, ఎక్కువే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఇలా కారం ఉప్పు కలిపేసుకున్న తర్వాత మనం ఎన్ని ఎగ్స్ తీసుకోవాలనుకుంటున్నామో ఇంకొకటి యాడ్ చేద్దాం, కొంచెం ఎగ్ ఫ్లేవర్ ఉంటే. ఇది కలపకుండా అలానే క్లోజ్ చేయాలి, ఉడకాలి బాగా అట్లనే. ఇప్పుడు చూద్దాం రండి. ఇక లోపల మంచిగా ఎగ్ అయితే ఉడికిపోయింది. ఇది తీసి రివర్స్ వేసుకోవడమే. ఈ రివర్స్లో కూడా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవడం కొంచెం సేపు అంతే. ఇటు సైడ్ కూడా ఉడికిపోయింది కదా, దీన్ని మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవడమే. కొంచెం ధనియాల పిండి వేసుకొని అంతే, ఇంకా కంప్లీట్ అయిపోయింది కర్రీ. సింపుల్ అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది అంతే. ఇంకా ఇది చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ తినని పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా తినరు కాబట్టి జ్యూసెస్ తాగాలంటే కొందరికి ఇష్టం ఉండదు. ఇలా తీసుకున్న బీట్రూట్ హెల్తీగానే ఉంటుంది. ఓకే, మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.